ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం ఐదవ అధ్యాయం. లెక్చరర్ అంటే ఇలా ఉండాలి. శ్రీ కృష్ణకాంత్. ప్రప్రథమంగా ఉద్యోగరీత్యా భరద్వాజ మా కాలేజీకి వచ్చినప్పుడు అతను చాలా చిన్నవాడు. ఇక్కడి రాజకీయాలకు తట్టుకొని రాణించగలడా అన్న నా అనుమానాన్ని తలకిందులు చేసి ఒక లెక్చరర్గానే కాక ఒక వ్యక్తిగా కూడా ఎంతో మంచి పేరు సంపాదించి మాకందరికీ ఒక రోల్ మోడల్గా ఎన్నో జ్ఞాపకాలను మిగిల్చి తన లక్ష్యసిద్ధికై ఒక నిరంతరాన్వేషకునిగా ఇక్కడి నుంచి సాగిపోయాడంటూ వారి గురించి ఇలా చెప్తున్నారు మాస్టర్ గారి సహోద్యోగి శ్రీ కృష్ణకాంత్. భరద్వాజ్ గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అనుకుంటాను సిఎస్ఆర్ శర్మ కాలేజీ లెక్చరర్గా సెలెక్ట్ అయ్యి ఉద్యోగంలో చేరడానికి వచ్చినప్పుడు చాలా చిన్నవాడుగా ఉండేవాడు. బహుశా ఇరవై ఏళ్ళు కూడా ఉండి ఉండవు. ఈ పిల్లవాడేమిటి లెక్చరర్గా రావడమేంటి, చూడబోతే ఇది పెద్ద కాలేజీ, ఇక్కడున్న రాజకీయాలకి ఇతను తట్టుకొని నిలబడగలడా, రాణించగలడా అన్న అనుమానం వచ్చింది నాకు. చూడడానికి మరీ పొట్టి మరీ పొడుగు కాకుండా ఒక మోస్తరైన ఎత్తుగా, తెల్లగా, శుభ్రంగా ఉండి బాగా యాక్టివ్గా ఉండేవాడు. ఈ ఊరికి బొత్తిగా అపరిచితుడు. మొదట్లో అయ్యన్న మేడలో ఉండేవాడు. తర్వాత మున్సిపల్ హై స్కూల్ గేట్ ఎదురుగా ఉన్న ఇంట్లో అతను మా కొలీగ్ ఎన్ఆర్ఎస్ ప్రసాదరావు కలిసి అద్దెకుండేవాళ్ళు. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. వయసులో చిన్నవాడైనా అపారమైన తెలివితేటలు, అపరిమితమైన సామర్థ్యం, గొప్ప వాక్చాతుర్యం మొదలైన లెక్చరర్కు ఉండాల్సిన లక్షణాలన్నీ ఆయనలో మూర్తిభవించి ఉన్నాయి. క్లాస్కి వెళ్ళాడంటే క్లాసుని పిన్ డ్రాప్ సైలెన్స్తో మెయింటైన్ చేస్తూ తన వాగ్దాటితో స్టూడెంట్స్ని ఆకట్టుకునేవాడు. దాని వెనుక ధరో థరో ప్రిపరేషన్ ఉండేది. ఇంగ్లీష్, తెలుగు రెండు సాహిత్యాలలోనూ మంచి పట్టుండేది. పిట్ట కొంచెం కోతగనం అన్నట్టుండేవాడు. అలా మా ఊహలకి మించి లెక్చరర్గా బాగా రాణించాడు. అందుకు మేమెంతో సంతోషించేవాళ్ళం. అంతేగాక ఎవరికైనా ఏదన్నా అవసరం వస్తే పదండి వారికి మనవంతు సహాయం చేద్దాం అని ఎంతో చొరవగా ముందడుగు వేసి ఒక మంచి మనిషిగా సహాయం చేసేవాడు. భరద్వాజ ఫలానా అని తెలిసిన తర్వాత అతని పట్ల నాకు ప్రత్యేకమైన ఆప్యాయత ఏర్పడింది. అంటే నేను శ్రీ వైష్ణవుణ్ణే, అతను శ్రీ వైష్ణవుల పిల్లవాడే. మా నాన్నగారికి ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారికి బాగా పరిచయం ఉండేది. మా నాన్నగారికి ఆస్ట్రాలజీలోనూ సాహిత్యంలోనూ మంచి అభిరుచి ఉండేది. వారిద్దరూ కలుసుకున్నప్పుడు ఎక్కువగా ఆ సబ్జెక్ట్స్ మీదే మాట్లాడుకునేవారు. అంతేకాదు, మా నాన్నగారు వారి నాన్నగారు కూడా జ్యోతిష్య శాస్త్రం గురించి, వసుచరిత్ర గురించి, ఇంకా ఇతర సాహిత్యం గురించి ఎంతో లోతుగా చర్చించుకునేవారు.
అలా వారి కుటుంబానికి మా కుటుంబానికి మధ్య సాన్నిహిత్యం ఉండేది. ఒకసారి నేను విశాఖపట్నంలోని వారింటికి వెళ్ళినప్పుడు కృష్ణమాచార్యులు గారు హోమియో వైద్యం చేయడం, హోమాలు జపాలు చేయడం చూసి వాటి గురించి అడిగితే, మా బ్రదర్ హోమియో వైద్య సేవ హోమియో వైద్య సేవ హోమాలు మరియు జపాలు ఎంతో శ్రద్ధగా చేస్తారు అని వారి అన్నగారి గురించి చెప్పేటప్పుడు వారి కంఠంలో వారి పెద్దన్నగారి పట్ల ఎంతో గౌరవాభిమానాలు తొణికిసలాడాయి. మేం దాదాపు రోజు సాయంత్రం పూట అతని రూమ్లో కలిసేవాళ్ళం. అతను చాలా సరదాగా ఉండేవాడు, అందరినీ సంతోషపెడుతుండేవారు. ఒకసారి రోజులాగే సాయంత్రం పూటకు అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నాం. ఇంతలో అతను, సార్ నేను టెలిపతి ప్రాక్టీస్ చేస్తున్నాను, మీకు డెమాన్స్ట్రేషన్ ఇస్తాను అని అన్నాడు. ఎన్ఆర్ఎస్ ప్రసాదరావు, నేను, సూర్యప్రకాష్ ఇంకా మరో ఇద్దరు కూర్చుని ఉన్నాం. ఏం చేస్తాడో చూద్దామని సరే అన్నాం. కొన్ని వైట్ పేపర్స్ ఇచ్చి మీ ఇష్టం వచ్చింది వ్రాయండి దానిలో అని రాసిన తర్వాత కవర్ ఇచ్చి, రాసిన ఆ పేపర్స్ని కవర్స్లో పెట్టి సీల్ చేసి ఇవ్వండి అని అన్నారు. అలాగే సీల్ చేసి ఇచ్చాం. అలా ఇచ్చిన తర్వాత వాటిని తెరవకుండానే దానిలో ఏమున్నదో చెప్పారు. మేం చాలా ఆశ్చర్యపోయాం. అంతా అయిపోయిన తర్వాత దానిలోని ట్రిక్ చెప్పారు. అలా తమాషాగా కాలక్షేపం చేస్తుండేవాళ్ళం. నేనేమో చాలా సీనియర్ని, అతనేమో చాలా చిన్నవాడు కావడం వల్ల నాతో ఆప్యాయంగా ఉన్నప్పటికీ అంత చనువుగా ఉండేవాడు కాదు. అతను ఎన్ఆర్ఎస్ ప్రసాదరావుతో చాలా క్లోజ్గా, ఫ్రెండ్లీగా ఉండేవారు. ఓ మాట అతను ఒక చిన్న పిల్లవాణ్ణి, బహుశా వేదవ్యాస్ గారు అబ్బాయి అనుకుంటా, తీసుకొచ్చాడు. చాలా చిన్నవాడు, అచ్చు మన భరద్వాజ్ లాగానే ఉండేవాడు. అతన్ని దాదాపు ఒక నెల రోజులు ఇక్కడ తన దగ్గర ఉంచుకుని పంపించాడు. ఎప్పుడన్నా సరదాకి, ఏమయ్యా పెళ్ళెప్పుడు చేసుకుంటావు అని అడిగితే అసలు ఆ ప్రస్తావన తీసుకురావడమే ఇష్టం లేనట్లుండేది అతని వైఖరి. ఏదో తమాషాకి అడిగేవాణ్ణి తప్ప అప్పటికి అతని వయసు చాలా తక్కువే. అతనికి రాజకీయాలంటే అవి కాలేజ్ పాలిటిక్స్ కానీ, ఊరి పాలిటిక్స్ కానీ, జాతీయ అంతర్జాతీయ పాలిటిక్స్ అయినా అస్సలు గిట్టేవి కావు. వాటి గురించి మాట్లాడడానికి కూడా ఇష్టపడేవాడు కాదు. ఎందుకంటే అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అలాంటిది. ఇతరులతో పోలిస్తే వారి కుటుంబ సభ్యులందరి సంస్కారం కానీ, ఆధ్యాత్మిక అవగాహన కానీ, నైతిక విలువల పట్ల వారి దృక్పథం కానీ చాలా ఉదాత్తంగా, వైవిధ్యంగా ఉండేది. అతనిలో ఒక ఆర్ద్రత ఉండేది. హిందూ సంస్కృతి పట్ల, సాంప్రదాయం పట్ల ఒక వినూత్నమైన అభిమానం ఉండేది. అతనికి ఎలాంటి చెడు అలవాట్లు ఉండేవి కావు. చివరికి సిగరెట్ కూడా తాగేవాడు కాదు. ఎక్కడా ఎవరూ కూడా అతనికి ఫలానా చెడు లక్షణం ఉన్నదని చెప్పలేదు.
చాలా సరదాగా ఉండేవాడు. ఇక్కడున్న కొద్ది రోజుల్లోనూ దాదాపు ప్రతిరోజు కలుస్తుండేవాళ్ళం. అంత సన్నిహితంగా మెలిగినందువల్ల అతని మాటల్లో కానీ ప్రవర్తనలో కానీ లెక్చరింగ్ సైడ్ కంటే కూడా ఆధ్యాత్మికపరమైన ఆసక్తి ప్రస్ఫుటంగా ప్రకటమయ్యేది. అతను లెక్చరర్ వృత్తిలోనే కొనసాగినట్లయితే ఎంతో ఉన్నత స్థాయికి వెళ్తాడు అని అనుకునేవాళ్ళం. వృత్తిపరంగా లెక్చరర్ అయినా అతని ప్రవృత్తి మాత్రం అతనిని ఆధ్యాత్మిక మార్గం వైపు లాగుతుంటే ఇక్కడ ఉండలేక వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతని గురించి నాకేమీ తెలియలేదు. ఆ తర్వాత కొన్నాళ్ళకి నేను విన్నదాన్ని బట్టి ఉద్యోగరీత్యా పలుచోట్ల తిరిగినా తనకిష్టమైన ఆధ్యాత్మిక రంగంలో ఎవరికీ అందనంత ఎత్తుకు ఎదిగిపోయాడని, చివరిగా తన లక్ష్య సాధనకై ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసి తను అనుకున్నది సాధించాడని తెలిసింది. ఆ తర్వాత ఒంగోలులో స్థిరపడ్డాడని తెలిసినా నేను అతనిని కలవలేకపోయాను. అంతటి గొప్ప వ్యక్తి అతి చిన్న వయసులోనే తనువు చాలించడం చాలా దురదృష్టకరం. జై సాయి మాస్టర్. ఐదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.